అలా జీరో వైరల్ లోడ్ వస్తే zero viral load is equal to zero transmission. వేరే వాళ్ళకి కూడా, అంటే మీరు మందులు వాడుతుంటే మీరు సెక్స్ చేసినా కూడా మీ నుంచి వేరే వాళ్ళకి వెళ్ళదు. అలా అని చెప్పి వేరే వాళ్ళతో సెక్స్ చేయమని, అరక్షిత సెక్స్ చేయమని అంటే కండోమ్ లేకుండా సెక్స్ చేయమని చెప్పట్లేదు. కానీ లాజిక్ ప్రకారం zero viral load is equal zero transmission. కాబట్టి ఇన్ని ఇవంతా ఉంది ప్రాసెస్. అయితే హెచ్ఐవి వచ్చినా భయపడొద్దని మొదట్లో చెప్పాను. ఎందుకు వద్దంటున్నాను? వచ్చినా కూడా దానికి కొంత టైం ఉంది, దానికి కొంత ఇమ్యూనిటీని కాపాడుకోవడానికి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, పూర్తిగా తగ్గడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏమవుతుంది, ఏదో వీడియో చూస్తారు, వాళ్ళు మా దగ్గర మెడిసిన్ ఉందంటారు, పూర్తిగా తగ్గడానికి ఉందంటారు, లేకపోతే ఇంజెక్షన్స్ ఉందంటారు. రియాలిటీ ఏంటంటే ఇండియాలో ఇంకా పూర్తిగా తగ్గడానికి మెడిసిన్స్ లేదు, ఏ వైద్య పద్ధతిలో కూడా లేదు. అలోపతి, హోమియోపతి.